Hi friends, welcome to Shravani kitchen. Jeera రైస్ని ఇంట్లోనే పొడి పొడిగా, అది కూడా సింపుల్ వేలో ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇలా చేస్తే అచ్చం రెస్టారెంట్లోలానే ఎప్పుడు చేసినా perfect jeera rice అనేది రెడీ అవుతుంది. ముందుగా jeera rice చేయడానికి ఒక బౌల్లోకి ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకుందాం. బాస్మతి రైస్ పాతవి ఎంచుకోండి, పొడి పొడిగా చక్కగా కుదురుతుంది. కొత్త రైస్ అయితే అంత పొడి పొడిగా రాదు. బాగా వాష్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ప్యాన్లోకి 2 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుందాం. నెయ్యితో చేస్తే jeera rice మంచి ఫ్లేవర్తో టేస్టీగా వస్తుంది. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ని కూడా యూజ్ చేయొచ్చు. ఇందులోనే 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, ఒక పెద్ద ఇలాయచీని కాస్త విప్పి వేయండి, ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. వీటిని ఒక 30 సెకండ్స్ ఫ్రై చేశాక 1 టీ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకుందాం. బాగా ఫ్రై చేశాక ఇందులోనే 2 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేయండి టేస్ట్ కోసం. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక మనం కడిగి పెట్టిన రైస్ని వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. మరీ ఎక్కువగా కలపకుండా ఇలా కింది నుండి కలపండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ పైన ముప్పావు గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పుని వేయండి. మీరు రైస్ అనేది నార్మల్ రైస్లానే ఉండాలంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేయండి. 5-6 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. వాటర్ ఆల్మోస్ట్ ఇంకిపోయాయి. రైస్ కూడా 70% కుక్ అయింది. మూత పెట్టి మరో 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. 5 నిమిషాల తర్వాత చూడండి, jeera rice రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. 10-15 నిమిషాల తర్వాత చూడండి, మన jeera rice రెడీ అయిపోయింది. సర్వ్ చేస్తే సరి. ఈ జీరా రైస్ని మసాలా కర్రీతో కానీ లేదా నాన్ వెజ్ కర్రీస్తో కానీ, స్పెషల్లీ మన ఛానల్లో చేసిన చికెన్ కర్రీతో తింటే టేస్ట్ అదిరిపోద్ది. కంచాలకు కంచాలే లేపేస్తారు. జీరా రైస్ని ఇలా చేస్తే పొడి పొడిగా చక్కగా కుదురుతుంది. మీరు ఓసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని సింపుల్ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన శ్రావణి kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.